మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్సీ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి. పలు వార్డుల్లో సుమారు 10 కోట్ల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పనులు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ నెల 26 నుండి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నామని, అదేవిధంగా ఈ రోజు ఘట్కేసర్లో 4 కోట్ల 55 లక్షల రూపాయల నిధులతోటి మున్సిపల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మాజీ MLA Sudheer Reddy, Medchal assembly incharge తోటకూర జంగయ్య యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిండ్ల ముత్యాల కుమార్ యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, కౌన్సిలర్లు బొక్కా సంగీత ప్రభాకర్ రెడ్డి, కొమ్మిడి అనురాధ రాఘవరెడ్డి, కడపోల మల్లేష్, పార్టీ నాయకులు ముల్లి జంగయ్య యాదవ్, ఉపాధ్యక్షుడు కె నాగరాజు ముదిరాజ్, నానావత్తు సురేష్ నాయక్, మెరుగు నరేష్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, గౌరవ అజిత్ యాదవ్ గారికి, సోదరి చైర్మన్ గారికి, స్థానిక నాయకులందరికీ నమస్కారాలు. ఈరోజు ఘట్కేసర్లో 8 నుంచి 10 కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మరి పెద్ద ఎత్తున మున్సిపాలిటీలో కానీ మండలాల్లో కూడా పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి. ఈ నిధులన్నీ కూడా ప్రజలకు హామీలు ఇచ్చినటువంటి ఎలక్షన్ల ముందు ఏదైతే ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ ఏదైతే హామీలు ఇచ్చారో ఒకదాన్ని ఒకటి చేసుకుంటూ ముందు పోవడం కూడా జరుగుతున్నది. ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీలు ఇచ్చిండో హామీలన్నీ కూడా మరి పెద్ద ఎత్తున ప్రజలకు చెందేటట్టుగా మరి 26 జనవరి రోజు మరి ఏదైతే ఎకరకు 6,000 ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలకు వ్యక్తిగతంగా ఇచ్చుకుంటూ అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున మరి కోట్లాది రూపాయలు ఇచ్చి ముందుకు పోవడం జరుగుతుంది. చెప్పాను మాట.